Hi friends, welcome to Mani Sarees sarees వచ్చేసేసి heavy quality combination space silk sarees అండి. ఎంత హెవీ క్వాలిటీ అంటే చాలా హెవీ క్వాలిటీ కాంబినేషన్ అండి ఇవన్నీ కూడాను. అలాగే ఫెస్టివల్స్కి, పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇలా మెరవడగా ఉంటాయి. స్పేస్లోతేనే స్పేస్లోనే heavy quality and soft combination sarees అండి. ఈ విధంగా బ్లౌజ్కి స్టోన్ కూడా ఉంటుందండి బోర్డర్కి అయితే కనుక. శారీ మొత్తం కూడా డిజైనర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ మొత్తం కూడా కట్ వర్క్లోనే చక్కగా వంకులు వంకులు డిజైన్ అనేది ఇవ్వటం జరిగిందండి. శారీ మొత్తం కూడా చక్కగా స్టోన్ కాంబినేషన్తో రావడం జరిగింది. ఇది పింక్ కలర్తో వచ్చిందండి. చాలా బాగున్నాయి కలర్స్, అసలు ఫుల్ షైనింగ్ అండి. చాలా చాలా బాగున్నాయి. బ్లౌజ్ అయితే కనుక రన్నింగే వచ్చేసిందండి. మీరు ఇంకా బ్లౌజ్ అనేది రన్నింగ్ వచ్చినా సరే తీసి కుట్టించుకున్నా ఓకే, తీసేసి తీకోకుండాను మీరు సపరేట్గా తీసుకొని చక్కగా హెవీ వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది పర్పుల్ కలరు. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి, నేను మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Please subscribe my channel.